VVD News TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై.
ఏం కలందర్, బాగున్నావా?
నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
ఏదో.
సార్, సార్, పట్టుకోండి అలా కొంచెం వెనక్కి రండి. కొంచెం ఇలా ఇలా ఇక్కడ చూడండి. అన్నయ్య ఒకసారి. అలాగే అలాగే సార్, ఇక్కడ చూడండి.
సో అందరికీ నమస్కారం అండి. సో మొదటిగా బిర్లా ఓపస్ టీం తరపు నుంచి సోనీ పెయింట్స్ భాషా గారికి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. సో ఇది ఫస్ట్ స్టోర్ నంద్యాలలో. సో ఆదిత్య బిర్లా గ్రూప్ ఇండియాలోనే కాదు, ప్రపంచంలో అందరికీ పరిచయమైన గ్రూప్, పెద్ద గ్రూప్. సో ఇందులో చాలా రకాల కంపెనీస్ ఉన్నాయి, టెక్స్టైల్స్ కావచ్చు, బిల్డింగ్ మెటీరియల్ ప్రొడక్ట్స్ కావచ్చు. సో ఫస్ట్ టైం మనము బిర్లా ఓపస్ బ్రాండ్, పెయింట్ బ్రాండ్లోకి ఆదిత్య బిర్లా గ్రూపు ఒక 5 నెలలుగా మనం ఇండియాలోకి రావడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోర్ యొక్క ప్రాముఖ్యత ఏంటి అని అంటే, జనరల్గా ఒక పెయింట్ స్టోర్, నార్మల్ పెయింట్ స్టోర్కి ఇక్కడికి మీకు ఒక డిఫరెన్స్, పెద్ద డిఫరెన్స్ ఏంటంటే, కస్టమర్ వాళ్ళ ఫ్యామిలీతోని ప్రశాంతంగా వచ్చి కూర్చొని మన పెయింట్ కన్సల్టెంట్ క్లియర్గా అతనికి సజెషన్స్ కానీ, అతనికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కస్టమర్కి కంప్లీట్గా క్లారిఫై చేయడం జరుగుతుంది. షేడ్ కాంబినేషన్స్ కావచ్చు, పెయింటింగ్ సొల్యూషన్స్ కావచ్చు.
సర్వీస్, పెయింటింగ్ సర్వీస్ కావచ్చు, ఇవన్నీ ఇక్కడ సర్వీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ స్టార్టింగ్తోనే మేము ఫుల్ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్తో వచ్చాము. ఎమల్షన్స్ కావచ్చు, wood finishes, water proofing, enamels, అన్ని రకాల ప్రొడక్ట్స్ ఇక్కడ మీకు లభ్యమవుతాయి. అదే కాకుండా కస్టమర్కి ఫస్ట్ టైం మనం ఇండస్ట్రీలో ప్రతి ఒక్క 20 లీటర్కి 2 లీటర్, 10 లీటర్ ఒక 1 లీటర్ ఫ్రీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదే కాకుండా ఈ ఇండస్ట్రీకి మేజర్గా పిల్లర్స్ వచ్చేసి కాంట్రాక్టర్స్, పెయింటర్స్. వీరికి మనం ఏం చేస్తున్నాం అని అంటే కాంపిటీషన్తో కంపేర్ చేస్తే చాలా మంచి లాయల్టీ ప్రోగ్రామ్స్ అనేవి మనం ఆఫర్ చేస్తున్నాము. సో ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీద, అది 20 లీటర్ కావచ్చు, 1 లీటర్ కావచ్చు, ఏ ప్యాక్ అయినా కావచ్చు, ఏ ప్రోడక్ట్ అయినా కావచ్చు, అన్ని ప్రొడక్ట్స్ మీద వాళ్ళకి loyalty points, trip schemes, tokens ఇలాంటి అన్ని రకాల బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. సో కంపల్సరీగా అందరూ నంద్యాల పట్టణ ప్రజలు ఈ యొక్క సర్వీసెస్ని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
ఈ బిర్లా ఓపస్ పెయింట్స్ అనేది అల్ట్రాటెక్ ఆదిత్య బిర్లా కంపెనీ వాళ్ళది. ఇది ఆల్రెడీ సిమెంటు, టెక్స్టైల్స్, స్టీలు అట్లా అన్ని రంగాల్లో ఉంది. బిర్లా వైట్ సిమెంట్లో కూడా ఉంది. ఇప్పుడు కొత్తగా పెయింట్స్ దాంట్లో ఎంటర్ అయింది. ఇది మంచి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ షాపు. మొత్తం వచ్చిన వాళ్ళందరూ డిస్ప్లే కానీ అన్నీ చెక్ చేసుకోవడానికి కానీ మంచి డిస్ప్లే సెంటర్ పెట్టినారు. ఇది నంద్యాలలో ఫస్ట్ షోరూమ్ బిర్లా ఓపస్ పెయింట్స్. ఇది బాగా సక్సెస్ కావాలని కోరుకుంటున్నాము. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.